గ్రంథం 64 అధ్యాయం 7-8 వచనాలు అందరం కలిసి చదువుకుంటాం. యెషయా గ్రంథము 64 7-8 వచనాలు అందరం కలిసి చదువుకుంటాం. నా నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను, నిన్ను ఆధారం చేసుకుంటకై తన్ను తాను ప్రోత్సాహపరచుకున్నవాడు ఒకడును లేడు. నువ్వు మాకు ముఖము చాటు చేసుకుంటివి, మా దోషముల చేత నీవు మమ్మను కరిగించున్నావు. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాము. అదేవిధంగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 20 వచనం నుండి 24 వరకు మార్చి చదువుతాం. రోమా 9:20 నుంచి 24 వరకు. అవును గాని ఓ మనుషుడా, దేవుణ్ణి ఎదురు చెప్పుటకు నువ్వెవడువు? నన్నెందుకు ఇలాగ చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా? 21.
మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా?
అలాగు దేవుడు తన ఉగ్రతను అగుపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతా పాత్ర అయిన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతంతో సహించిననేమి?
మరియు పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్యజనులలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలెననేమి?
ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలని, ప్రియురాలు కాని దానికి ప్రియురాలని పేరు పెట్టుదును.
మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడెనో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని హోషేయలో ఆయన చెప్పుచున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ పాసంకి వస్తా ఉన్నా. చాలా బాగా మా కొరకై దీవించండి, మాతో మాట్లాడుతుండండి. ప్రభా, ఆరంభం నుంచి ఇంతవరకు పరిచర్యలో కూడికలో సహాయపడినారు. మీ దాసురాలు ఎస్తేరమ్మ గారి సమాధిలో మీరు ఎంతో కృప చూపిస్తూ వచ్చి ఉంటున్నారు. ఒకనాడు ఉగ్రత పాత్రగా ఉండెను, కానీ ప్రభా, మీరు మీ ప్రేమ చేత, మహాప్రేమ చేత కరుణాపాత్రగా మీరు మార్చుకుని మీ ప్రేమకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఆ విధంగానే ఇంకా ఈ స్థలమందు ప్రభా కరుణాపాత్రలుగా చేయబడినటువంటి వారు ఇంకెవరు కలరో వారు కూడా దర్శించబట్టుకు మీరు సాయం చేయండి. ఎంతవరకు వాక్యము ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. అధ్యక్షతలో మీరు సహాయపడుతూ వచ్చిన విధానం వందనాలు. పాటల్లో, వాయిద్యంలో, మరి వర్తమానాల్లో మీ దాసుని, స్థానిక దైవ సేవకుల్ని ప్రభా, మరి ఆదిలాబాద్ నుంచి వచ్చిన మీ దాసుని కూడా, మరి ఆ స్థలానికి వచ్చిన దైవ సేవకులు వారిని కూడా మీరు వాడుకుంటూ వచ్చిన దానికి వందనాలు. చేరొచ్చిన మా ప్రియులందరూ కూడా పరిపూర్ణమైన మీ మహిమ గల పరిశుద్ధ ప్రేమ గల సన్నిధిని పూర్ణంగా అనుభవించుటలో మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ సమయము నాకు మాకందరికి కూడా ఎంతో దీవెనకరంగా, ప్రయోజనకరమైనదిగా, మెట్టుకు ప్రభా మీ ఉద్దేశము మీ మనస్సును ఎరుగుట కొరకైనటువంటిదిగా, మీ ప్రేమను రుచించి గుర్తించుట కొరకైనటువంటిదిగా ప్రభా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ప్రభా, మీ దాసురాలు కరుణాపాత్రగా తన యాత్ర ముగించగలిగినారు. ప్రేమగల తండ్రి ప్రభా, తన సంతానం నిన్ను సేవించేవారుగా చేసుకున్నారు. వందనాలు. ఈ సమయము మాకందరికీ దీవెనకరంగా చేయమని, మాట్లాడమని, మీ కనికరం గల కృపగల హస్తములను అప్పచెప్పుకుంటూ చాలా బాగా మా అందరి అనుభవంలో ఆశీర్వాదకరంగా ఉంచమని, అల్పులను జ్ఞాపకం చేసుకుని మీ కృపగల హస్తములకు అప్పచెప్పుకుంటూ మీ పరిపూర్ణ అధ్యక్షతను, మీ శిరసత్వమును, మీ ఆత్మాభిషేకమును కోరుకుంటూ పదవులను తాకమని, శుద్ధి చేయమని ప్రభా, ఏడు మార్లు ప్రభా మట్టి మూసులో పుటం వేయబడిన వెండి కంటే పవిత్రమైన పరిశుద్ధమైన మహిమగల శక్తిగల మీ మాటలను ప్రభా ప్రచురించుటలో కావాల్సిన అధికమైన కృప సహాయము మీరు అనుగ్రహిస్తామని మీ బలిష్ట హస్తముగా అప్పచెప్పుకుంటూ క్రీస్తు యేసు వారి సింహాసనాసీనుడైన క్రీస్తు యేసు వారి మమ్మల్ని కరుణాపాత్రులుగా చేసినటువంటి క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామం పేరిట సహాయం కోరి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, భూమి మీద ఉన్నటువంటి మనుషులు రెండు రకాలుగా దేవుని దృష్టిలో విభజించబడినారు. లోకంలో మానవుల దృష్టిలో మానవులందరూ రకరకాలుగా విభజించబడినారు, కులాలను బట్టి, వృత్తులను బట్టి. అయితే దేవుని దృష్టిలో దేవుడు రెండు రకాలుగా మానవులను విభజించినట్లుగా దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా ఉంది. మరి రెండు రకాలుగా విభజించబడినారు. ఒకటి ఏంటి అంటే, మరి రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తే, మరి 22వ వచనంలో రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తే 9వ అధ్యాయం 22వ వచనంలో ఉగ్రత పాత్రని మనం చూస్తా ఉన్నాం. మరి 23వ వచనంలో మనం చూస్తే కరుణా పాత్ర ఘటములు అని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవుని దృష్టిలో మానవులందరూ రెండు గుంపులుగా విభజించబడి ఉంటా ఉన్నారు. దేవుడే కుమ్మరివాడుగా ఉంటా ఉన్నాడు. మనమందరి జననముకి, మనమందరి పుట్టుకకు దేవుడే కారణమై ఉంటా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథం, దేవుని వాక్యం బైబిల్ తెలియజేస్తా ఉంది. అయితే దేవుని దృష్టిలో మానవులు ఏ విధంగా రెండు గుంపులుగా విభజించబడినారో, నువ్వు ఏ గుంపులో ఉంటే నీకు మంచిది అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోవాలా నువ్వు బ్రతికున్నటువంటి దినాల్లో. కాబట్టి ఒకటి ఉగ్రత పాత్రలుగా, ఉగ్రత ఘటములు, రెండోది కరుణా ఘటములు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఉగ్రతా పాత్రగా ఉన్నావా, మరి కరుణా పాత్రగా ఉన్నావా అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఒకానొక సమయంలో దేవుడు కేవలము కొంతమందినే తన నామఘనత కొరకై దేవుడు ఏర్పరచుకుని ఉంటా ఉన్నాడు. ఎప్పుడైతే కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు అందరూ కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రతి జాతి వారు, ప్రతి భాష మాట్లాడేవారు, మరి ప్రతి గ్రామంలో ఉన్నవారు, పట్టణంలో ఉన్నవారు, మరి ఏ స్థితిలో ఉన్న గొప్పవారు, పేదవారు అందరూ కూడా కరుణాపాత్రులుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం ఏంటో ఉంది. ఎందుకు కరుణాపాత్రులుగా దేవుడు మానవులందరినీ చేయాలని ఉద్దేశించినాడంటే, దేవుడు ఒక కొత్త ఆకాశాన్ని, ఒక కొత్త భూమిని సృష్టించినాడు. దేవుడు ఒక కొత్త ఆకాశాన్ని, ఒక కొత్త భూమిని సృష్టించినాడు. దానిలో కేవలము కరుణా ఘటములు లేకపోతే కరుణా పాత్రలు మాత్రమే వసించేటువంటి వారుగా ఉంటా ఉన్నారు యుగ యుగాలు. కాబట్టి నువ్వు కరుణా పాత్రగా ఉండాలా లేకపోతే ఉగ్రత పాత్రగా ఉండాలా అన్నది నువ్వు ఈ శరీరంలో బ్రతికి ఉండగానే నువ్వు నిర్ణయించుకోవాలి. నీ చదువు నిన్ను కరుణాపాత్రగా చేయదు, నీ కులము నిన్ను కరుణాపాత్రగా చేయదు, నీ ధనము నిన్ను కరుణాపాత్రగా చేయదు, నీ యొక్క పలుకుబడి నిన్ను కరుణాపాత్రగా చేయదు, నీ అధికారం నిన్ను కరుణాపాత్రగా చేయదు. అయితే నువ్వు బ్రతికుండగానే ఏ విధమైన పాత్రగా నువ్వు ఉండాలన్నది తీర్మానం చేసుకోవాల్సిందిగా దేవుని వాక్యం చేత మనవి చేయబడుతున్నాం. యెషయా గ్రంథం 65 అధ్యాయము 17వ వచనం. యెషయా గ్రంథము 65:17 వచనం మనం చూస్తే, ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించున్నాను, మునుపటివి మరవబడును, జ్ఞాపకమునకు రావు. కాబట్టి మనం చూస్తుంటున్నాం, నేను సృజించుచున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయంగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారుగాను సృజించుచున్నాను. కాబట్టి మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు కొత్త భూమిని కొత్త ఆకాశాన్ని సృష్టిస్తా ఉంటున్నాడు. ఇప్పుడున్న భూమి, ఇప్పుడున్న ఆకాశము మహావేంద్రంతో ఒకరోజు లయమైపోతాయి. ఇది ఎవరికి శాశ్వతమైంది కాదు. జ్ఞానులకు శాశ్వతమైంది కాదు, మరి అజ్ఞానులకు శాశ్వతమైంది కాదు, రాజులకు శాశ్వతమైంది కాదు, మరి దరిద్రులకు శాశ్వతమైంది కాదు, అధికారులకు శాశ్వతమైంది కాదు, మరి పేదవారికి శాశ్వతమైంది కాదు. ఎవరికి ఈ భూమి ఇప్పుడున్నటువంటిది శాశ్వతమైంది కాదు. కానీ దేవుడు ఒక కొత్త భూమి, కొత్త ఆకాశాన్ని దేవుడు సృష్టిస్తూ ఉంటున్నాడు. ఆ కొత్త భూమి కొత్త ఆకాశంలో ఏముండదంట? కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, రోగం ఉండదు. ప్రకటన గ్రంథము 21 అధ్యాయం, <clears throat> ప్రకటన గ్రంథము 21 అధ్యాయము. అంతటి నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రమునకు లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును, ఆ పరిశుద్ధ పట్టణము, తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకం నుండి దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలైయుందురు. దేవుడు తానే వారికి దేవుడైయుండి వారికి తోడైయుండును. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనముగా చేయుచున్నానని చెప్పెను. మరి ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. కాబట్టి కొత్త ఆకాశము కొత్త భూమిలో మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, రోగం ఉండదు, ఆకలి దప్పులు ఉండవు, ఇవేవి కూడా ఉండవు. ఆ కొత్త భూమి ఆ కొత్త ఆకాశంలో నీవు మరి కరుణాపాత్రగా మరి ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అక్కడ ఉగ్రతా పాత్రలు ఎవరు ఉండరు. అక్కడ ఉగ్రతా పాత్రలు ఎవరు ఉండరు. ఎవరు ఉగ్రతా పాత్రలు, ఎవరు కరుణా పాత్రలు? దేవుని దృష్టిలో మానవులందరూ రెండు గుంపులుగా విభజించబడి ఉన్నారు. ఎవరు ఉగ్రతా పాత్రలు, ఎవరు కరుణా పాత్రలు? కరుణా పాత్రలుగా ఎవరు పిలువబడుతున్నారు? ఉగ్రతా పాత్రలుగా ఎవరు పిలువబడుతుంటున్నారు? ఎవరంటే ఎవరైతే ఇంకా పాపంలో ఉన్నారో, మనం యెషయా గ్రంథం 64 చదివినాం కదా, 7వ వచనంలో, యెషయా గ్రంథము 64:7లో మనం చదువుతూ వచ్చి ఉంటున్నాం. యెషయా గ్రంథము 64 అధ్యాయము 7వ వచనంలో మనం చదివినట్లు,
నీ నామమును బట్టి
నీ నామం బట్టి
మొరపెట్టువాడొకడును లేకపోయెను.
మొరపెట్టువాడు ఒకడు లేకపోయెను,
నిన్ను ఆధారం చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహింపపరచుకునేవాడొకడు లేకపోయెను.
నిన్ను ఆధారం చేసుకుంటకై తన్ను తాను ప్రోత్సాహపరచుకున్నాడు ఒకడు లేడు.
నువ్వు మాకు ముఖం చాటు చేసుకుంటివి,
నువ్వు మాకు ముఖం చాటు చేసుకుంటివి, మా దోషం చేత
మా దోషముల చేత నువ్వు మమ్మల్ని కరిగించి ఉన్నావు.
మమ్మల్ని కరిగించున్నావు అన్న 6వ వచనం కూడా చదవండి.
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి.
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్ల వలె నాయెను.
మురికి గుడ్డల వలె నాయెను.
మేమందరము ఆకు వలె వాడిపోతిమి.
మేమందరము ఆకువలె వాడిపోతిమి,
గాలివాన కొట్టుకుపోవునట్లుగా
గాలివాన కొట్టుకుని పోవునట్లుగా
మా దోషము మమ్మల్ని కొట్టుకొని పోయెను.
మా దోషములు మమ్మల్ని కొట్టుకుని పోయెను. కాబట్టి ఎవరు పాపంలో ఉన్నారు, ఎవరు అపరాధులుగా ఉన్నారు, ఇంకా ఎవరు దోషులుగా ఉంటున్నారు, ఇంకా ఎవరైతే దేవుని నామం పేరిట ఇంకా మొరపెట్టడం లేదో, ఎవరైతే మరి ఇంకా అపవిత్రులుగా మరి జీవిస్తుంటున్నారు, దోషంలో జీవిస్తుంటున్నారు, పాపంలో జీవిస్తుంటున్నారు, వారు ఉగ్రత పాత్రులై ఉంటా ఉన్నారు. వారి కొరకు భయంకరమైనటువంటి పాతాళము, అగ్నిగుండము సిద్ధం చేయబడతా ఉంది. అయితే మరి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇంకా నువ్వు పాపిగానే జీవిస్తున్నావేమో, ఇంకా అపరాధిగానే జీవిస్తున్నావేమో, ఇంకా దోషములలోనే జీవిస్తున్నావేమో, ఇంకా నీ పాపములు క్షమించబడలేవేమో. మరి దేవుని వాక్యం బైబిల్ తెలియజేస్తా ఉంది, నీ దోషాలు నిన్ను కొట్టుకుని పోతాయి పాతాళంలోనికి ఒకరోజు. నీ పాపాలు నిన్ను బంధించుకొని తీసుకొని వెళ్తాయి నిన్ను పాతాళంలోనికి, నరకంలోనికి. చాలా మంది రహస్య పాపులుగా ఉంటారు, బయటికి చాలా మంచిగా ఉంటారు, రహస్యంగా వారి జీవితాలు ఎంతో భయంకరంగా ఉంటాయి. అదేవిధంగా మరి నీ జీవితం కూడా అటువంటి రహస్యమైనటువంటి పాపిగా జీవిస్తున్నవేమో. చాలా మంది స్త్రీ పురుషులు చాలా రహస్యమైన పాపులుగా జీవిస్తారు, బయటికి మాత్రం చాలా గొప్పవారుగా, పెద్దవారుగా, మరి గౌరవమైన స్థానాల్లో ఉంటారు. కానీ వారి జీవితాల్లో రహస్యమైన పాపాలు వారిని వెంటాడుతూ ఉన్నాయి. నీ రహస్య పాపాలు ఎవరికి తెలియపోయి ఉండొచ్చు, కానీ నీ రహస్య పాపాలు దేవునికి తెలుసు. 91వ కీర్తన, 90వ కీర్తన, 90వ కీర్తన చూడండి, చూడండి 8వ వచనం.
మా దోషులను నీవు ఉంచుకొని ఉన్నావు,
మా దోషం నువ్వు నేర్చుకుని ఉన్నావు, నీ ముఖకాంతిలో
నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
మా రహస్య పాపాలు ఏం చేస్తున్నాయంట? నీ రహస్య పాపాలు నీ భర్తకి, నీ భార్యకి, నీ పిల్లలకి, లేకపోతే నీ చుట్టూ ఉన్న ప్రజలకి, నీ కుటుంబానికి తెలియకపోవచ్చు, కానీ నీ రహస్య పాపాలు దేవునికి తెలుసు. నీ రహస్య పాపం ఏంటో దేవునికి తెలుసు, నువ్వు చేస్తున్న పాపం ఏంటో దేవునికి తెలుసు. కాబట్టి నీ పాపం ఏదైనప్పటికీ సరే, నీ పాపం ఏదైనప్పటికీ సరే, ఆ పాపం ఒకరోజు నిన్ను మరి పట్టుకుని పాతాళంలో తీసుకుని వెళ్తది. ఎవరి పాపాలు అయితే క్షమించబడలేదు, ఇంకెవరైతే అపరాధులుగా, దోషులుగా, దేవునికి లోబడకుండా, పాపాలు ఒప్పుకోకుండా జీవిస్తా ఉన్నారు, వారే ఉగ్రత పాత్రలై ఉంటా ఉన్నారు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు అందరినీ ప్రేమించినాడు, లోకమంతటిని ప్రేమించినాడు. ప్రేమించి కాలం సంపూర్ణమైనప్పుడు అందరినీ కరుణాపాత్రలుగా చేయడం కోసము, అందరినీ తాను సిద్ధపరుస్తున్నటువంటి నూతన ఆకాశము, నూతన భూమిలోనికి వారిని తీసుకువెళ్ళడం కోసము ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన ఈ లోకంలోనికి 2023 సంవత్సరాల పూర్వం ఈ లోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. ఆయన 2023 సంవత్సరాల భూలోకంలోనికి వచ్చి ఉగ్రతా పాత్రులైనటువంటి మానవులందరినీ కూడా, ఉగ్రతా పాత్రులైన మానవులందరినీ కూడా మరి ఆయన కరుణాపాత్రులుగా చేయడానికి తన్ను తానే కల్వరిలో అప్పగించుకుంటా వచ్చి ఉంటున్నాడు. మరి దేవుని ఉగ్రతను ఆయనే సహిస్తా వచ్చి ఉంటున్నాడు. మనమందరం కూడా ఇందాక సోదరులు గురించి చెప్తా వచ్చి ఉంటున్నారు, అందరం పాపం చేస్తున్నాం, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరము దేవునికి విరోధంగా పాపం చేసినటువంటి వారమే, అందరం త్రోవ తప్పినటువంటి వారమే, మరి పనికి మాలిన వారంగా మరి అయిపోయినాం పాపమును బట్టి. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు 2023 సంవత్సరాల క్రితం భూలోకంలోనికి వచ్చినాడు. నీవు నీ పాపాన్ని బట్టి, దోషాన్ని బట్టి, దేవుని ఉగ్రత చేత మరి పాతాళానికి వెళ్లకుండా నువ్వు కరుణాపాత్రగా ఉండి దేవుడు సిద్ధపరిచేటువంటి ఆ నూతన ఆకాశము నూతన భూమిలోనికి నువ్వు ప్రవేశించాలని దేవుడు నీ కోసము తన్ను తానే ఉగ్రతను, దేవుని ఉగ్రతను సహించినటువంటి వాడుగా ఉంటా ఉన్నాడు. ఆయన నీ పాపాల కోసమే కల్వరిలో రక్తం కార్చినాడు. ఆయన నీ పాపాల కోసమే కల్వరిలో బల్లెంతో పొడవబడినాడు. నీ పాపాల కోసమే ఆయన ముళ్ళకిరీటం ధరించినాడు. నీ పాపాల కోసమే ఆయన కొరడాలతో కొట్టబడినటువంటి వాడుగా ఉంటున్నాడు. దేవుని ఉగ్రత అంతటిని కూడా నీవు చేసినటువంటి పాపములకు వచ్చు దేవుని ఉగ్రత అంతా నీ మీద పడకుండా తన మీదకి తీసుకుంటూ వచ్చి ఉంటున్నాడు. దేవుని ఉగ్రత అంతా కూడా తన మీదకి తీసుకుని నిన్ను కరుణాపాత్రగా చేయడానికి దేవుడు తన్ను తానే శిలువ మరణానికి అప్పగించుకున్నటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆ కొత్త ఆకాశం కొత్త భూమిలో దుఃఖం లేదు, రోగం లేదు, ఆకలి దప్పులు లేవు, ఏడుపు లేదు, కన్నీరు లేదు. ఎస్తేరమ్మ గారు ఈ శరీరంలో జీవించినంత కాలం కొంత రోగంతో బాధపడినారు. అయితే తాను మరణించకమునుపే కరుణాపాత్రగా మార్చబడింది. తన దోషాలు క్షమించబడినాయి, తన పాపాలు క్షమించబడినాయి, దేవుని బిడ్డగా జీవించింది. యేసు ప్రభువారు తన ఉగ్రతను తన మీదకి తీసుకున్నాడని, అందుకోసమే కల్వరిలో మరణించాడని, అందుకోసమే కొరడాలతో కొట్టబడినాడని, ముళ్ళకిరీటం ధరించినాడని, అందుకోసమే బల్లెంతో పొడవబడినాడని, తాను పొందవలసినటువంటి ఉగ్రత అంతా కూడా యేసు ప్రభువారు పొందినారని విశ్వసించింది. ఆమె విశ్వాసం చేత అబ్రహాము వలె నీతిమంతురాలుగా తీర్చబడింది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ యొక్క మధ్యాహ్నము నువ్వు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచితే నీవు కూడా కరుణాపాత్రగా చేయబడతావు. దేవుని ఉగ్రత నీ మీదికి రాదు, నీ ఇంటి మీదికి రాదు, తప్పించబడతావు, కరుణాపాత్రగా చేయబడతావు. అంత మాత్రమే కాదు, ఈ భూలోకంలో ఆనందకరమైన దీవెనకరమైన మరి జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు. దేవుని వాక్యం బైబిల్ తెలియజేస్తా ఉంది. కాబట్టి మరి నిత్యానందం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, చెప్పనాశక్యమును మహిమాయుక్తమైన సంతోషమును ఆయన నీకు దయచేస్తాడు. చూడండి, మరి ఒకప్పుడు మన పూర్వీకులు మంటి పాత్రలు వాడినారు, మంటి పాత్రలు వాడినారు. ఇప్పుడు నేను పాతకాలం 1000 సంవత్సరాలు 1500 సంవత్సరాల క్రితాల సంగతి చెప్తాను. మన పూర్వీకులే కాదు, ఆయా దేశాల్లో ఉన్న వారందరూ కూడా మంటి పాత్రలు వాడుతూ వచ్చి ఉంటున్నారు. వాళ్ళు వాడినారు, మరి వాటికి ఏం పెద్ద విలువ లేదు. వారి కాలంలో విలువ లేదు, ఈ కాలంలో కూడా విలువ లేదు. అయినా కూడా ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడక్కడ తవ్వకాలు జరిపినప్పుడు మరి పూర్వీకులు వాడినటువంటి మంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ మంటి పాత్రలను వారి తవ్వకాలు ఏవైతే దొరికినాయో అవన్నీ తీసుకొచ్చి పెద్ద పెద్ద కట్టడాలు కట్టి, కోట్ల రూపాయలతో కట్టడాలు కట్టి, ఏసీలు బిగించి, అద్దాలు బిగించి, ఆ అద్దాలలో పెట్టి, ఇదిగో మన పూర్వీకులు తాగినటువంటి గిన్నెలు ఇవి, వాడుకున్న గిన్నెలు ఇవి అని చూపిస్తా ఉన్నారు. చూడండి, ఎప్పుడో ఒక 1000 సంవత్సరాల పూర్వం వాడినటువంటి ఒక మంటి పాత్ర అప్పుడు విలువ లేదు, ఇప్పుడు విలువ లేదు. అప్పుడు మన్నేది, ఇప్పుడు కూడా మన్నే. కానీ ఆ మంటి పాత్రల్ని తీసుకొచ్చి అద్దాల గదుల్లో సెంట్రలైజ్డ్ ఏసీ పెట్టి కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టి వాటిని పెట్టి వాటికి పేర్లు పెట్టి ఆ కాలం వారు వాడింది, రాతియుగం వాళ్ళు వాడింది, మరి ఇనుము యుగం వారు వాడింది, ఐరన్ ఏజ్లో వాడింది, కాపర్ ఏజ్లో వాడింది, ఆ స్టోన్ ఏజ్లో వాడింది అని చెప్పి వారు పేర్లు పెట్టి అవన్నీ మట్టి పాత్రలని పెట్టి ఇప్పుడున్నటువంటి మనుషులకు చూపిస్తా ఉన్నారు. చూడండి, ఒక మట్టి పాత్రకి ఎంత ఘనత వచ్చింది, కోట్ల రూపాయలతో కట్టినటువంటి బంగ్లాల్లోకి వచ్చింది. ఇప్పుడు ఎప్పుడు ఒక 1000 సంవత్సరాల పూర్వము అనాగరికత ఉన్నటువంటి కాలంలో మన పితరులు తాగిన గ్లాసులు, తిన్న పళ్ళాలు, వాడిన కూజాలు అవన్నీ ఇప్పుడు కోట్ల రూపాయల బిల్డింగ్లోకి వచ్చినాయి, అద్దాల మేడల్లోకి వచ్చినాయి, సెంట్రలైజ్డ్ ఏసీ గదుల్లో ఉన్నాయి. చాలా మందికి ఇల్లు లేవు ఇక్కడ, చాలా మందికి సరైన నివాసాలు లేవు. కానీ ఆ మంటి పాత్రలు ఎక్కడున్నాయంటే మన పూర్వీకులు వాడినవి అద్దాల మేడల్లోకి వచ్చినాయి, మరి సెంట్రలైజ్డ్ ఏసీ ఉన్నటువంటి బంగ్లాల్లోకి వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి చూడండి. ఇప్పుడు వాటిని, ఆ మంటి పాత్రలు, మన పూర్వీకులు వాడిన మంటి పాత్రల్ని ఇప్పుడు ఈ తరంలో ఉన్న వారు కరుణా పాత్రలుగా చూస్తా ఉన్నారు. ఎట్లా చూస్తా ఉన్నారు? కరుణా పాత్రలుగా చూస్తా ఉన్నారు. ఆ వాటిని ఇరిగిపోనివ్వరు. ఇరిగిపోయినా కూడా వాటిని చాలా జాగ్రత్తగా తెచ్చి ఇరిగిపోయిన ముక్కలన్నింటినీ అక్కడ పెడతారు. కేవలం ఎటువంటి పాత్రలు? మంటివి, మంటివి. నీ జీవితము అంతకంటే విలువైంది దేవుని దృష్టిలో, అంతకంటే విలువైంది, అంతకంటే ఘనమైనటువంటి వ్యక్తివి నువ్వు. నీ కోసం దేవుడు కొత్త భూమిని, కొత్త ఆకాశాన్ని సృష్టించినాడు. మానవులు మన పూర్వీకులు వాడిన వస్తువుల కోసము కోట్ల రూపాయలు పెట్టి అద్దాల మేడల్ని కట్టి వాటిలో పెడితే, దేవుడు నీ కోసం కొత్త భూమి, కొత్త ఆకాశాన్ని సృష్టించినాడు. నువ్వు కరుణాపాత్రగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు ఉగ్రతా పాత్రగా ఉండకూడదు. అందుకోసమే దేవుడు నీవు చేసిన పాపాలన్నింటినీ క్షమించడం కోసము కల్వరిశిలువలో తన రక్తాన్ని కార్చినాడు. దేవుని వాక్యం బైబిల్ చెప్తా ఉంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. అంత మాత్రమే దేవుని వాక్యం బైబిల్ చెప్తా ఉంది, మన పాపములను మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. ఆయన నిన్ను కరుణాపాత్రగా చేయాలని మధ్యాహ్నం ఆశపడతా ఉన్నాడు. నువ్వు కరుణాపాత్రగా చేయబడితే భూమి మీద బ్రతుకున్నటువంటి జీవితం ఆనందమయంగా మరి దీవెనకరంగా మారుతుంది. అంత మాత్రమే కాదు, ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత దేవుడు నిన్ను తానున్న స్థలంలోనికి కొనిపోతాడు. ఒకరోజు ఆ కొత్త భూమి కొత్త ఆకాశంలో నువ్వు సమస్త పరిశుద్ధులతో కూడా యుగ యుగాలు దేవునితో ఆనందించే వ్యక్తివిగా ఉంటావు. అట్లనే ఉండాలని దేవుని నామం పేరిట ఆశపడతా ఉన్నాం. నేను ఒక ఉగ్రతా పాత్రగా ఉన్నాను, భయంకరమైన పాపంలో జీవించినాను, అసలు సమాధానం శాంతి లేకుండా జీవించినాను. కానీ నా కొరకు నా ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు వారు సృష్టికర్త, ఆయనే నా పాపమునకు సమస్త శిక్ష ఆయన అనుభవించినాడన్న సత్యాన్ని నాకు ప్రకటించబడింది. నేను ఆ దినాన్ని విశ్వసించినాను.
నేను ప్రభువైన యేసు దగ్గర నా పాపములు ఒప్పుకున్నాను. యేసు ప్రభు, నా పాపములు క్షమించు, నీ శిలువ రక్తంతో నన్ను కడుగు, నా హృదయంలోనికి రాని విశ్వాసంతో అడిగినాను. ఆ దినంలో నా పాపములు మా ప్రభు క్షమించినాడు. నన్ను దేవుడు కరుణాపాత్రగా చేసినాడు. ఈరోజు ఎస్తేరమ్మ గారు చనిపోయినారు. ఆమె ఎట్లా చనిపోయినారు తెలుసా? కరుణాపాత్రగా చనిపోయినారు. ఆమె ఇప్పుడు వెళ్ళి మనం సమాధి చేసినాం. అయితే ఒకరోజు మరి కరుణాపాత్రగా చనిపోయినటువంటి ఎస్తేరమ్మ గారు తన పాపములు ఒప్పుకుంట ద్వారా, ప్రభువైన యేసునామములో విశ్వాసం ఉంచడం ద్వారా ఆమె కరుణాపాత్రగా చనిపోయింది. ఆమెను తీసుకెళ్లి భూస్థాపన చేసినాం. అయితే ఒకరోజు ఆ కరుణాపాత్ర తవ్వబడుతుంది. ఒకరోజు ప్రభు మరి కడబూర మోగ్గానే క్రీస్తునందు మృతులైన వారు, కరుణాపాత్రులైనటువంటి వారు, పాపములు క్షమించబడినటువంటి వారు ఎట్లా లేపబడతారు తెలుసా? దేవుని మహిమతో, దేవుని ప్రభావంతో, మరి అక్షయమైనటువంటి మహిమ కలిగినటువంటి దేహాలతో, మరి వారు క్రీస్తు మహిమను పోలి, క్రీస్తు స్వరూపాన్ని పోలి వారు రేపబడేటువంటి వారుగా ఉంటారు. వారు అప్పుడు ఆయన సృజించినటువంటి ఆ యొక్క కొత్త భూమి కొత్త ఆకాశంలోనికి సమస్త పరిశుద్ధులతో ప్రవేశించేటువంటి వారుగా ఉంటారు. ఇప్పుడు కూడా చనిపోయినటువంటి ఎస్తేరమ్మ గారి ఆత్మ మధ్యాకాశంలో సమస్త పరిశుద్ధులతో కూడా ఉన్నది. నీకు ఇటువంటి ముగింపు కావాలి అంటే, నీకు ఇటువంటి ఘనత కావాలి అంటే, నువ్వు ఈ విధంగా దేవుని చేత మరి ఆయన ఉన్న స్థలంలో, దేవుడు సృష్టించిన నూతన ఆకాశం నూతన భూమి ఉండే స్థలంలో నువ్వు ఉండాలంటే యుగ యుగాలు నువ్వు ఇప్పుడే ఈ సమయంలోనే, ఇప్పుడే ఈ స్థలంలోనే యేసు ప్రభుకి నువ్వు యేసు ప్రభు నువ్వు హృదయంలోకి ఆహ్వానించు. యేసు ప్రభు నా హృదయంలోనికి రా, నేను పాపములలో ఉన్నాను, నా పాపములన్నీ క్షమించు, నీ శిలువ రక్తంతో నన్ను కడుగు, నన్ను కరుణాపాత్రగా చెయ్యి అని ప్రభుని అడుగు. ఈ నిమిషము, ఈ గడియ, ఈ క్షణంలోనే, ఈ స్థలంలోనే నువ్వు కరుణాపాత్రగా చేయబడతావు. ఇక్కడ నుండి ఒక నూతనమైన వ్యక్తిగా వెళ్తావు. ఇక్కడ నుండి దీవెనలతో వెళ్తావు, ఇక్కడ నుండి సంతోషంతో వెళ్తావు, ఇక్కడ నుండి ఆనందంతో వెళ్తావు, ఇక్కడ నుండి నీ శాపాన్ని తీసివేసుకొని వెళ్తావు, ఇక్కడ నుండి నీ అసమాధానాన్ని తీసుకొని వెళ్తావు, ఇక్కడ నుండి నీ నష్టాలన్నీ తొలగించుకొని వెళ్తావు, ఇక్కడ నుండి కరుణా పాత్రగా ఆశీర్వాదములతో నింపబడి సమస్త పరలోక ఆనంద సంతోష సమాధానములతో నింపబడిన పాత్రగా ఇక్కడ నుండి నువ్వు వెళ్తావు. అటువంటి కరుణా పాత్రగా నువ్వు ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కోసమే, నీ పాపాల కోసమే దేవుని ఉగ్రత అంతటిని ఆయన మీదకి వేసుకుంటూ వచ్చి ఉంటున్నాడు. ఆయన నిన్ను ఎంతో ప్రేమించినాడు, ప్రాణం పెట్టినంతగా ప్రేమించినాడు. నీ పాపములకు వచ్చు దేవుని ఉగ్రత అంతా ఆయన మీదకి తీసుకున్నాడు. కొట్టబడినాడు, నలగొట్టబడినాడు, ఆయన నోరు తెరవలేదు. కేవలము నీ మీద ఉన్న ప్రేమను బట్టి, నీ మీద ఉన్న ప్రేమను బట్టి. సోదరా సోదరి, దేవుని చేత కరుణాపాత్రగా చేయడాలని దేవుడు ఆశిస్తుంటుండగా ఈ సమయంలో నీ హృదయం కఠినపరుచుకొని ఇక్కడి నుండి పాపిగా ఉగ్రతాపాత్రగా దయచేసి వెళ్ళొద్దని దేవుడు నామం పేరిట మనవి చేస్తా ఉన్నాం. నీ కులం నిన్ను కరుణాపాత్రగా చేయదు, నీ డబ్బు నిన్ను కరుణాపాత్రగా చేయదు, నీ అధికారం నీ అంతస్తు నిన్ను కరుణాపాత్రగా చేయదు. కేవలం యేసు ప్రభు మాత్రమే నిన్ను కరుణాపాత్రగా చేస్తాడు. దయచేసి ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు. సమయం పోనివ్వకు. ఈ సమయం పోతే మరలా రాదేమో. ప్రేమ కలిగినటువంటి దేవుడు తన కనికరం గల ప్రేమ గల స్వరంతో నిన్ను దర్శించినటువంటి ఈ సమయమున హృదయం కఠినపరుచుకుని ఇక్కడి నుంచి వెళ్ళవద్దని దేవుని దాసునిగా, దేవుని ప్రతినిధిగా, దేవుని జతపనివానిగా మనవి చేస్తా ఉన్నాం, బ్రతిమలాడుతూ ఉన్నాం. దేవుడి మాటలు నువ్వు కరుణాపాత్రగా చేపట్టుకై దేవుడు దీవించును గాక.
దయచేసి మోషే బ్రదర్ ఎక్కడ రండి. లేడా?